హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే పత్తి విత్తనాలు వేసాము చూడండి. మేము ఈ చేను చేసి 10 రోజులు అవుతుంది. ఇలా ఉన్నాయి చెట్లు చూడండి. పత్తి విత్తనాలు మొలవలివ్వండి, అందుకే మళ్ళీ పెట్టాము చూడండి. ఇలా ఉండేసరికి మళ్ళీ మళ్ళీ పెట్టడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో ఉంది, చూద్దాం. ఇదేంటో చూద్దాం. వర్షానికి వచ్చిందంట. ఇదేంటో మరి చూద్దాం. దీన్ని అయితే ఓపెన్ చేస్తా. ఇందులోనైతే ముత్యం ఉంటుంది అనుకుంటా, చూద్దాం. ఓపెన్ చేస్తున్నా కానీ ఇందులో ఏం రాలేదండి. కానీ ఇది చూడ్డానికి చాలా అందంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. వర్షం మళ్ళీ వచ్చేలా ఉంది. ఈ పత్తి విత్తనాలు సరిగా మొలవలే, అందుకే మళ్ళీ పెట్టడం జరిగింది. ఇప్పుడే అటు వెళ్ళారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.